నమస్తే, నేను doctor Harish Tenneti, maxillofacial surgeon, life coach and Ved Sahasrapath instructor. మనము motivationalvideos మాట్లాడుకుంటున్నప్పుడు పిల్లల్ని నా దగ్గర తీసుకొస్తుంటారు. పిల్లల్ని కొంచెం ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ వచ్చే వాళ్ళని తీసుకొచ్చి, మా వాడు ఇట్లా డివియేట్ అయిపోతున్నాడండి, చదవట్లేదండి, 14 గంటలు చదవట్లే, 10 గంటలు చదవట్లే, వీళ్ళందరూ చెప్తుంటారు. మీరేంటి అని అడిగామనుకోండి, వాళ్ళకి ఏముండదు అనమాట. వాళ్ళు చెయ్యలేదు కాబట్టి జీవితంలో పిల్లలు చేసేయాలని చెప్పి వాళ్ళకి అన్నీ తయారు చేసి పెడుతుంటారు. సరే, అట్లా ఉండడం మంచిదే, నా పిల్లలు బాగుపడాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ వాళ్ళని స్ట్రాంగ్ మైండెడ్ చిల్డ్రన్ చెయ్యాలి, వాళ్ళ మైండ్ చాలా షార్ప్గా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అన్నది ప్రతి తల్లిదండ్రికి ఉండే ఆలోచన. పిల్లలు బాగా స్ట్రాంగ్గా ఉండాలని. అందులో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, ఇది పిల్లలకే కాదు పేరెంట్స్ కూడా వాడుకునే అవసరం ఉన్న ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చెప్తాను మీకు. మీ మైండ్ స్ట్రాంగ్గా మారాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, చదివే అలవాటుని పెంచుకోండి. చదివే అలవాటు, పుస్తకము నుంచి చదివే అలవాటు మీకు చాలా ఉపయోగపడుతుంది. సంథింగ్ ఒక 2 pages to 5 pages daily ఒక పుస్తకం నుంచి చదవండి. ఈ మాట అనగానే అసలు ఒక టైప్ ఆఫ్ తెలియని ఒక మాయరోగం దీనిలోకి దూరుతుంది. ఆ మాయరోగం ఏంటంటే, చదివిన పుస్తకం నిజమేమో అనుకుని మనలోకి ఎక్కించుకుంటాం. ఇది బాగా పెట్టుకోండి మైండ్లో. పుస్తకాలు చదివే వాళ్ళందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. పుస్తకము నువ్వు చదివినప్పుడు అది ఆ పుస్తకము రాసిన వాడి ఎక్స్పీరియన్సు అన్నది గుర్తుపెట్టుకోవాలి. చదివిన పుస్తకం అంతా నిజమేనని నమ్మేసి కొంతమంది మూర్ఖంగా తయారైపోతారు. నేను చెప్పేది ఏంటంటే, పుస్తకాలు చదవడం మంచిది, పుస్తకాలు చదివిన దాన్ని అర్థం చేసుకోవడం మంచిది. ఆ అర్థం చేసుకున్నదంతా నిజమే నీకు కూడా అప్లై అవుతుంది అనుకోవడం తప్పు. ఇది ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చాక ఎక్కువైపోతుంది. చదివిన ప్రతి పోస్టు నిజమనుకుని ఫార్వర్డ్ చేసేస్తూ ఉంటారు ఆవేశపడి. ఇది బాగా ఎక్కించుకోండి మైండ్లో. ఒక అబ్బాయి ఎవరో తప్పిపోయారు అని వచ్చింది పోస్ట్ నీకు, అయ్యో పాపం తప్పిపోయాడు, ఈ నెంబర్కి ఫోన్ చేయాలని వాడు ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నాడు. ఆ అబ్బాయి తప్పిపోయిన అబ్బాయి దొరికి 10 years అయినా కూడా ఇంకా ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది ఆ మెసేజ్. సో పాయింట్ ఏంటంటే, ఏదైనా ఇన్ఫర్మేషన్ మన దాకా వస్తుందంటే అది రాసిన వాడికి ఒక పర్పస్ ఉంటుంది అనే చిన్న స్పృహతో చదవాలి. ఏది చదివినా వెంటనే నమ్మేయకూడదు. మనకు అట్లాగే జరిగింది కదా, రైస్ తింటారా లావైపోతారు, చపాతీ తింటారా కొంచెం ఆయిల్ తగ్గించుకుని తినాలి, ఇట్లా ఏది పడితే చెప్తారు. చెప్పగానే నిజమేమో అనుకుని ఫాలో అయిపోతూ ఉంటారు కూడా. బ్లాక్ రైస్ అని, జొన్నలని, లేకపోతే మిల్లెట్స్ అని, ఇట్లాగా ఏమేమో మార్కెట్లో వచ్చినవన్నీ ట్రై చేసేస్తారు.
ముందు నిజంగా ఇది నాకు సెట్ అవుతుందా లేదా, నేను ఎవ్రీడే చేయగలనా లేదా, నాకు ఇప్పుడు కీన్వా అని చెప్పి ఒకటి, ఇది అసలు నాకు సెట్ అవుతుందా లేదా, నేను తిన్నంత మాత్రాన్ని ఏదైనా మారుతుందా లేదా, is it scientifically proven అనేది ఆలోచించుకుని, ఒకటేమో సైన్స్ బేస్డ్ నాలెడ్జ్, సెకండ్ ఏమో నిజానికి నా జీవితంలో అంత అవసరమా అనేది చూసుకోవాలి. అవసరం ఉంది అని అనిపిస్తే నేను చెయ్యగలనా లాంగ్ టర్మ్లో అని చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు చేశాను 3 రోజులు, తర్వాత మళ్ళీ 5 రోజులు మానేశాను, తర్వాత 3 రోజులు తిన్నాను, 3 రోజులు ప్రోటీన్ డైట్ అన్నాను, ఇట్లా అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతారు. సో వెరీ ఇంపార్టెంట్, ఏది చదివినా అది నిజము అని అనేసుకోను. ఏ వీడియో చూసినా ఇది కరెక్టే అని చెప్పి ఫాలో అయిపోను. నా లైఫ్కి అప్లై అవుతుందా? ఇప్పుడు నేను వీడియో చేశాను, నేను చెప్పాను మీకు, మీ జీవితంలో అప్లై అవుతుందా అని రాసుకోండి, అప్పుడే ఫాలో అవ్వండి. ఈయన చెప్పాడు కాబట్టి ఫాలో అయిపోతాం అని అనుకోవద్దు. నేనే కాదు, ఎవరిదైనా సరే అదే థియరీ, అదే లెక్క. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మైండ్కి ఎక్కించుకోవాలి. That reading 3 to 5 pages a day చాలా చాలా హెల్ప్ చేస్తుంది. 3 నుంచి 5 పేజీలు ఎవరైనా సరే, హౌస్ వైఫ్స్ కావచ్చు, లేకపోతే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకునే లేబర్ కావచ్చు, లేకపోతే ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కావచ్చు, రోజుకు 5 పేజీలు చదివిన వాడు లైఫ్ని చాలా కొత్తగా ఆనందంగా చూస్తాడు. అట్ the same time చదివిందంతా నిజమేనేమో అని నమ్మేసేసి దాన్ని మూర్ఖంగా జీవితంలో అప్లై చేయను. ఇది చాలా ఇంపార్టెంట్. మొన్న ఈ మధ్య చూశాను ఒక అతను అల్లము ఏదో నిమ్మకాయ ఏదో కలిపి పొద్దునే గ్రైండర్ చేసి అది పొద్దునే జ్యూస్ తాగితే, పరగడుపును తాగితే కడుపంతా చాలా నీట్గా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది అని ఎక్కడో చూశాడు. ఇంకా రోజు అదే గోల, ఇంట్లో వైఫ్తో ఫైట్, నాకు ఇది చేసేవులే, అల్లం జ్యూస్ చేసేవులే, అల్లం జ్యూస్ చేసేవులే, సంథింగ్ లైక్ that. Point ఏంటంటే అసలు మీకు అంత అవసరమా, మీరు చేసుకోగలరా, దానివల్ల ఇంట్లో ఏమైనా టెన్షన్స్ అవుతాయా, ప్రెషర్ అవుతుందా, ఇవన్నీ అసెస్ చేసుకోవడం చదివేవాడి విజ్ఞత అంటారు. సో ఎప్పుడైనా ఏదైనా న్యూస్ వచ్చిందనుకోండి మీ దాకా, వాట్సాప్ ఫార్వర్డో లేకపోతే ఏదో పుస్తకంలోనో పేపర్లోనో చదివారనుకోండి, అసలు నాకు నిజంగా లైఫ్లో చేసుకోగలనా, అవసరమా, అవసరమైతే ఎంత అథెంటిక్గా చేయగలను అనేది ఆలోచించుకోవాలి. అలాగే ఒక అతను దేవుడు లేడు అనే పుస్తకాలు చదవడం స్టార్ట్ చేశాడు. ఇంకా లేడు ఫిక్స్, రాసిన వాడు ఏదో పర్పస్తో రాస్తాడు కదా, అది అర్థం చేసుకోరు. దేవుడు ఉన్నాడు అనే పుస్తకం చదివాడు, ఇంకా దాన్ని పట్టుకుని దేవుడు ఉన్నాడు నీకేం తెలుసురా దేవుడి గురించి అని చెప్పి ఆర్గ్యుమెంట్లు. సో ఇలాగా చదివిన ప్రతిదీ నిజము కాదు, చదివిన ప్రతిదీ ఆ రాసిన వాడి యొక్క ఎక్స్పీరియన్సు అనే ఆలోచనతో ముందుకెళ్ళండి. ఇది very very important. Strong mind కావాలి అంటే ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది, నా మైండ్లోకి వెళ్ళే ప్రతి ఫీలింగు నిజము కాదు.
నేను నా జీవితంలో అప్లై చెయ్యగలనా, అది అవసరమా అనేది తెలుసుకోవాలి. ఇది సైకలాజికల్ ఇన్ఫర్మేషన్ యుగం కాబట్టి సమ్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. అన్నిటినీ నేను నమ్మను అన్లెస్ నా లైఫ్లో అది అవసరమైతే తప్ప. ఇది ఫస్ట్ థింగ్. అప్పుడే స్ట్రాంగ్ మైండ్ అవుతారు. పిల్లలకు కాదు, మీకు కూడా. మీకు ఎవరో చెప్పుంటారు, గుడ్ పేరెంటింగ్ అంటే ఏంటి తెలుసా, పిల్లల్ని అరవకూడదు, అరిస్తే వాళ్ళ మైండ్ ట్రామా అయిపోతుంది అని చెప్పాడు అనుకో, అరవకుండా నానా ప్లీజ్ ప్లీజ్ అని గాజు బొమ్మల్లా పెంచనవసరం లేదు. ఇది పాయింట్ ఎక్కించుకోవాలి. ఇది ఈరోజు మార్కెట్లో జరుగుతున్న మోసము. ఒక పాయింట్ పట్టుకుంటాడు, పిల్లల్ని ఇలా కాకుండా ఇలా చెప్పండి, అలా కాకుండా ఇలా చెప్పండి అని కన్ఫ్యూజ్ చేస్తారు మిమ్మల్ని. అలా కాదు, మీ జీవితంలో మీ పిల్లవాడు ఎలా ఉన్నాడో దాన్ని చూసి కొంచెం కొంచెంగా మీ లైఫ్లోకి ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇది ఎక్కడానికి చాలా టైం పడుతుంది, బట్ ఇది ఆలోచించండి దట్ నువ్వు ప్రపంచంలో దేనిని కంట్రోల్ చేయలేవు. స్పెషల్లీ నీ చదువుకున్న ఇన్ఫర్మేషన్తో నీ పిల్లవాడి భవిష్యత్తునైతే అసలే కంట్రోల్ చేయలేవు. So to get a strong mind, చదివిన ప్రతిదీ నిజము కాదు, నా లైఫ్లోకి అప్లై అవుతుందా లేదా, చదివిన సోర్స్ ఎంత గొప్పది, రాసిన వాడెంత గొప్పవాడు, లేకపోతే అందులోంచి నా లైఫ్లోకి ఎంత ఉపయోగపడుతుంది, ఇవి సెట్ చేసుకుని చూసుకోవాలి. నెంబర్ 1. సెకండ్ వచ్చేసి ఒక స్ట్రాంగ్ నమ్మకం ఉంచుకోవాలి. నమ్మకం లేనిదే మైండ్ పని చెయ్యదు. ఇప్పుడు ఇక్కడి నుంచి సమ్ 700 కోట్లు 800 కోట్లు ఖర్చు పెట్టి, ఎంతకంటే ఎక్కువే ఖర్చు పెట్టి ఇక్కడి నుంచి మార్స్ గ్రహానికి వెళ్తున్నారు రాకెట్లు పంపించి. ఎందుకు? ఎవరన్నా అక్కడ రాసిచ్చారా స్టాంప్ పేపర్ మీద మార్స్లో నాకు ఇవి ఇవి దొరుకుతాయని? లేదు కదా. అయినా వెళ్ళి ప్రయత్నం చేస్తున్నామా లేదా? అట్లాగా ఒక బిలీఫ్ ఉండాలి, ఒక స్ట్రాంగ్ నమ్మకం ఉంటేనే జీవితంలో ఏదైనా వెళ్ళగలుగుతాం ముందుకి. అండ్ నమ్మకాలు మారుతూ ఉంటాయి. నీ నమ్మకము నీ ఎక్స్పీరియన్స్ని బట్టి మారుతూ ఉంటుంది. So strong belief and try to be flexible with your strong belief చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడే స్ట్రాంగ్ మైండ్ అవుతుంది, లేకపోతే మూర్ఖపు మైండ్ అయిపోతుంది. నేను చూశాను ఒక అతన్ని, that ladies అంటే బయటకు వెళితే, ఏదైనా ఆఫీస్ పనికి వెళితే 5, 5:30 కల్లా ఇంటికి వచ్చేయాలి, లేకపోతే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్టే అని ఆయన నమ్మేశాడు. ఎంత స్ట్రాంగ్గా నమ్మాడంటే ఆ మాట, ఇంకా వైఫ్ని టార్చర్ అనమాట. 5:30 దాటి, అప్పటిదాకా బాగుంటాడు, 5:30 దాటిందంటే ఏదో జరుగుతుంది. ఇట్లాగా నువ్వు నమ్మిన ప్రతిదీ స్ట్రాంగ్గా నమ్మేసేస్తే, నువ్వు ఫ్లెక్సిబుల్గా లేకపోతే నువ్వే పిచ్చోడి అవుతావు. So your strong belief has to be strongly flexible, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏ సమస్య కన్నా మీకు తెలిసిన ఏ మెంటల్ ప్రాబ్లం అయినా తీసుకోండి, ఎనీ మెంటల్ ప్రాబ్లం, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏదో సమస్యని మనం ఒప్పుకోలేని ఒక గుణం దాగి ఉంటుంది.
ఆ ఒప్పుకోలేని గుణాన్ని వెంటనే బయటపడేసేయాలి. ఓకే, నా లైఫ్లో ప్రాబ్లం రావచ్చు, కష్టం రావచ్చు, తప్పు జరగచ్చు, మిస్టేక్ కావచ్చు, ఎవడో మోసం చేయొచ్చు, నేను జారి పడచ్చు, నేను నాకు తెలియకుండానే ఒక రోగం రావచ్చు, నాకు అన్నెసరీగా నన్ను బ్లేమ్ చేయొచ్చు, అన్నీ జరుగుతాయి. అది యాక్సెప్ట్ చేయలేని mind is always a weak mind. మీరు బాగా గమనించి చూస్తే ఎవరైతే వీక్ మైండ్స్ ఉంటారో వాళ్ళు ఒక మాట పట్టుకుని అక్కడ ఉండిపోతారు. ఎవరైతే స్ట్రాంగ్ మైండ్స్ ఉంటారో అసలు అలాంటి వీక్ సిచ్యువేషన్ గుర్తుపెట్టుకోరు, జైళ్ళకి వెళ్ళిపోతారు. కొంతమంది పొలిటీషియన్ చూడండి, జైల్లోకి వేస్తారు. 5 ఏళ్ళు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఆర్ 16 నెలలు, 17 జైల్లో ఉన్నా బయటికి స్ట్రాంగ్ వస్తారు. నా పరువు పోయిందే అనే ఆలోచనతో ఉండరు. స్ట్రాంగ్గా బయటకు వచ్చి చేసిన వాడికి ఎట్లాగైనా టిట్ ఫర్ టాట్ చేద్దామనే ధైర్యంతో ఉంటారు. కానీ వీక్ మైండ్ ఉన్నవాడు ఏం చేస్తాడు? నా పరువు పోయింది సార్, నా పరువు పోయింది సార్ అని అందులోనే ఉండిపోతారు. మీరు వీక్ మైండ్ అయితే సమస్య మీద కూర్చుని ఏడుస్తారు. మీరు స్ట్రాంగ్ మైండ్ అయితే సమస్య వచ్చింది ఇంకా దాన్ని దాటి ముందుకెళ్తాను అనే దాంట్లో ఉంటారు. వీక్ మైండ్స్ అలా ఉంటాయి. అండ్ చాలా ఇంపార్టెంట్ ఫోర్త్ పాయింట్ చెప్తాను, చెప్పి ఎండ్ చేసేస్తాను. ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీకు ఏం కావాలో క్లారిటీ లేనివాడు వీక్ మైండ్. ఇది రాసేసుకోండి ఎక్కడైనా. మీ జీవితంలో 10 ఏళ్ల తర్వాత మీకు ఏం కావాలో మీకు తెలియకపోతే, 5 ఏళ్ళు 10 ఏళ్ళు నేను ఇటు వెళ్తారా బాబు, నా లైఫ్ ఇది, నేను డైరెక్టర్ అవుతా, మ్యూజిక్ డైరెక్టర్ అవుతా, సినిమా తీస్తా, లేకపోతే ఒక అథ్లెట్ అవుతా, లేకపోతే స్పోర్ట్స్ స్టార్ అవుతా, లేకపోతే నాకు కంపెనీ పెట్టుకుంటా, ఒక బిజినెస్ చేస్తా, ఓ కిరాణా షాప్ పెట్టుకుంటా, లేకపోతే ఏదైనా మాల్ పెట్టుకుంటా, నేను ఒక బట్టల షాప్ పెడతా, ఏదైనా సరే నీకంటూ ఒక ఫోకస్ లేకపోతే నీ మైండ్ ఎప్పటికీ వీకే. అంటే చెయ్యొచ్చు కానీ సార్ బిజినెస్ అంటే పెట్టుబడి కావాలి సార్. నీకు పెట్టుబడి ఇచ్చేసేసి, నీ బిజినెస్లో ఐడియాలు ఇచ్చేసేసి, నీకు షాపు పెట్టిచ్చేసేసి నీకు చప్పట్లు కొడతారా? కొట్టరు. కావాల్సి వస్తుంది, అవన్నీ చేయాల్సి వస్తుంది కదా. అది గుర్తుపెట్టుకునేవాడు వీక్ మైండ్ అనమాట. అంటే డబ్బున్నోళ్ళు అంతా సార్ వాళ్ళకు వాడికి బ్యాక్గ్రౌండ్ ఉంది, వాడికి సపోర్ట్ ఉంది అని మాటలు చెప్తూ బతికేస్తారు. సో ఇది గుర్తుపెట్టుకుంటే మీ జీవితం ఇంకొంచెం బెటర్గా, ఇంకొంచెం ప్రాపర్గా, ఇంకొంచెం హ్యాపీగా ఉండి స్ట్రాంగ్ మైండ్తో ముందుకెళ్తారు. ఈ స్ట్రాంగ్ మైండ్ విషయాలు నేను బోలెడని చెప్తాను మీకు. మీరు అప్లై చేయకపోతే పాయింట్లెస్. సో ఫస్ట్ ఈ 4 అప్లై చేసి చూడండి. అప్లై చేశాక మీకు నిజంగా బాగా అనిపిస్తే మాత్రం మీరు ఇంకా స్ట్రాంగ్ మైండ్ అని పెట్టండి కింద కమెంట్లో, నేను మీకు బోలెడు విషయాలు చెప్తాను. ఓకే, సో ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి దట్ ఏమేం కావాలి, నేను ఖచ్చితంగా స్ట్రాంగ్ మైండ్ గురించి చేస్తాను. మన శ్రీ సూర్య ఖనిజ మూలం ఉంది కదా, ఆ ఖనిజ మూలంకి మనము వీడియోస్ చేసాము, అవి చూడండి మీరు టైం దొరికినప్పుడు. అది నిజంగా లైఫ్ చేంజింగ్గా మారుతుంది మీకు. ఓవర్ ఎపిసోడ్స్ వస్తున్న కొద్దీ లైఫ్ చేంజింగ్, జీవితాన్ని మార్చే సబ్జెక్ట్ అది. శ్రీ సూర్య ఖనిజ మూలం కానీ లేకపోతే భువర్లోక గమనం కానీ మీరు ఖచ్చితంగా చేయండి. అండ్ ఆ వీడియోస్ ఫాలో అవ్వండి. నేను మెల్లమెల్లగా మళ్ళీ మిగతా వీడియోస్లో కలుస్తాను మిమ్మల్ని. Thank you so much ఓపికగా విన్నందుకు. నేను చెప్పింది ఆచరిస్తారని, మీ జీవితంలోకి తీసుకొస్తారని, మీరు బెటర్ అవుతారని, అండ్ ఎవరి రూపాయి ఖర్చు లేకుండా మీరు ఈ విషయాల్ని ఆలోచించి మీ లైఫ్లోకి తీసుకురండి. ఒక్క రూపాయి మీకు లాస్ ఉండదు. ట్రై చేయడం మాత్రమే మీ పని. అది చేయండి. I will be very very happy. లేదు మీకు ఏమైనా హ్యాండ్ హెల్డ్ ఏదైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కింద మనం లింక్ ఇస్తున్నాము. ఆ లింక్ క్లిక్ చేసుకుని మెడిటేషన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఎనీథింగ్, అది కూడా మీరు ఇవన్నీ ట్రై చేసి మీతో అవ్వట్లేదు అంటేనే, ఊరికే వస్తే డబ్బులు వేస్ట్ మీకే. ఓకేనా? ఇది అర్థం చేసుకోవాలి. And thank you so much. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను.